భక్తులందరి హరే కృష్ణ. ఈ కార్తీక మాసంలో శ్రీ దామోదర అష్టకం గురించి మనం చెప్పుకుంటున్నాము. ఇప్పటి వరకు కూడా 6 శ్లోకాల గురించి చెప్పుకున్నాము. ఈరోజు 7వ శ్లోకం చెప్పుకుంటాం. ఒకసారి 7వ శ్లోకం చూడండి. కుబేరాత్మజౌ బద్ధ మూర్తైవ యద్వత్ త్వయా మోచితౌ భక్తి బాజౌ కృతౌ చ తథా ప్రేమ భక్తిం స్వకామ్యే ప్రయచ్చ నమోక్షే గ్రహో మేస్తి దామోదరేహి. ఈ శ్లోకం యొక్క ప్రత్యేక పదానికి అర్థం చెప్పుకుంటాం. అలాగే తాత్పర్యము, సారాంశము, అలాగే సంపూర్ణమైన విశ్లేషణ కూడా మనం చెప్పుకుంటాం. కుబేరాత్మజౌ, కుబేరుని యొక్క ఇద్దరు కుమారులు నలకూబరుడు, మణిగ్రీవుడు. బద్ధమూర్తైవ, నిజానికి చిన్ని కృష్ణుడు ఎలా వారిని ఉద్ధరించాడు? యశోదమ్మ చిన్ని కృష్ణుడిని రోటికేసి కట్టేసింది. ఆ కట్టివేయబడిన రోటితో సహా చిన్ని కృష్ణుడు ఈడ్చుకుంటూ తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళాడు? మద్ది చెట్ల రూపంలో ఉన్న నలకూబరుడు, మణిగ్రీవుడు వీరిద్దరు కూడా మద్ది చెట్ల రూపంలో ఉన్నారు. ఆ యొక్క చెట్ల సందులో నుంచి రోటికి కట్టబడ్డ దామోదరుడు వెళ్ళాడు. ఆ యొక్క రోలు కరెక్ట్గా అక్కడికి వచ్చేసరికి అడ్డంగా తిరిగింది. రోటికి కట్టివేయబడిన కృష్ణుడు వారిద్దరిని ఉద్ధరించాడు. బద్ధమూర్తైవ, నిజానికి కృష్ణుడు రోటికి కట్టబడ్డాడు, అయినా కూడా కృష్ణుడు కృష్ణుడే కదా, వారిద్దరిని బంధ విముక్తులను చేశాడు. నిజానికి కృష్ణుడు బంధంలో పడి ఉన్నాడు. ఏం బంధంలో? యశోదమ్మ వాత్సల్య ప్రేమ అనే బంధంలో పడున్నాడు కృష్ణుడు. ఆ బంధంలో కట్టివేయబడ్డాడు. వాత్సల్య ప్రేమ అనే తాడుతోటి కట్టివేయబడ్డాడు కృష్ణుడు. బద్ధమూర్తైవ, కట్టివేయబడిన కృష్ణుడు కూడా వారిద్దరిని బంధ విముక్తులను చేశాడు. యద్వత్, ఏం చేశారు స్వామి? త్వయా, మీరే కదా, మీ చేత మోచితవు ఉద్ధరింపబడ్డారు. భక్తి బాజవు, కేవలం ఉద్ధరింపబడలేదు, భక్తి బాజవు, వారిని భక్తులయ్యేటట్లుగా కృతౌ అనుగ్రహించారు. చ మరియు తథ అలాగే ప్రేమ భక్తి, స్వామి వారికి ప్రేమ భక్తి ఇచ్చారు, నాకు ప్రేమ భక్తి ఇవ్వండి. ప్రేమ భక్తి స్వకామే, మీరే ఇవ్వగలరు స్వామి. స్వకాం మే నాకు, ప్రయచ్చ దయచేసి ఇవ్వండి. నా ఇంకేం వద్దు స్వామి, మోక్షం మోక్షం కూడా అక్కర్లేదు, గ్రహం ఇదే నా కోరిక స్వామి. మే నా యందు దయతలచండి. అస్తి ఇదే స్వామి. దామోదర ఓ దామోదర, ఇహ ఈ లోకంలో. తాత్పర్యము, కుబేరుని యొక్క ఇద్దరు కుమారులు నలకూబరుడు, మణిగ్రీవుడు. వారిద్దరు కూడా మద్ది చెట్ల రూపంలో పడున్నారు. వారిద్దరిని స్వామి ఉద్ధరించాడు. ఏ స్వామి ఉద్ధరించాడు? యశోదమ్మ వాత్సల్య ప్రేమ అనే తాడుతో కట్టివేయబడిన చిన్ని కృష్ణుడు దామోదరుడు, బంధంలో ఉన్న దామోదరుడు తానే బంధంలో ఉన్నాడు. యశోదమ్మ వాత్సల్య ప్రేమ అనే తాడుతోటి రోటికి కట్టివేయబడిన దామోదరుడు తాను స్వయంగా బంధంలో ఉన్నాడు. కానీ బంధంలో పడి ఉన్న, అంటే మద్ది వృక్ష రూపంలో ఉన్న వారిద్దరిని కూడా ఉద్ధరించాడు స్వామి. స్వామి వారిద్దరిని కేవలం ఉద్ధరించడమే కాదు, వారికి భక్తిని ప్రదానం చేశారు. అలాంటప్పుడు నాకు ప్రేమ భక్తిని ప్రదానం చేయండి స్వామి, నిజానికి మోక్షం కూడా నాకు అక్కర్లేదు స్వామి, నా మోక్షే గ్రహోమేస్తి దామోదరేహ, ఓ దామోదర దయతలచి నాకు ప్రేమ భక్తిని ప్రదానం చేయండి అంటూ సత్యవ్రతముని ఈ శ్లోకంలో ప్రార్థిస్తున్నారు. సరే, కుబేరుడు యొక్క ఇద్దరు కుమారులు, వీరిద్దరు ఎవరు? నలకూబరుడు, మణిగ్రీవుడు. సరే, నారదముని వీరిద్దరిని శపించారు. ఎందుకు శపించారు? పరీక్షిత్ మహారాజు ప్రశ్నిస్తున్నారు శుకదేవ గోస్వామిని. శుకదేవ గోస్వామి అన్నారు, అయ్యా, యశోదమ్మ వాత్సల్య ప్రేమ చేత కట్టివేయబడిన దామోదరుడు, మద్ది చెట్ల రూపంలో ఉన్న నలకూబరుడు, మణిగ్రీవుడు అనే కుబేరుని యొక్క ఇద్దరు కుమారుల్ని ఉద్ధరించాడు. వారు మద్ది చెట్ల రూపంలో ఎలా ఉన్నారు? నారదముని శపించారు కాబట్టి. పరీక్షిత్ మహా ప్రశ్నిస్తున్నారు, స్వామి, కుబేరుడు యొక్క ఇద్దరు కుమారులు, కుబేరుడు శివుని భక్తుడు, వారిద్దరు కూడా కుమారులు ఇద్దరు కూడా సహజంగానే శివుని భక్తులు. మరి భక్తులైన వారిని నారదముని లాంటి శుద్ధ భక్తుడు ఎందుకు శపించాడు? ప్రశ్న. నిజానికి ఏం తప్పు చేశాడేంటి? నారదమునికి కూడా కోపం వచ్చేసింది, శపించేశాడు. నిజానికి భగవత్ విశుద్ధ భక్తులు వారి యొక్క శాపం కూడా అనుగ్రహమే. నిజానికి వారిని అనుగ్రహించడానికి, ఎదుటి వారిని అనుగ్రహించడానికే కాస్త కోపం చేసినట్లుగా కనిపిస్తారు విశుద్ధ భక్తులు. నిజానికి ఆ యొక్క కోపం కూడా అనుగ్రహమే అవుతుంది.
కుబేరుడు శివుని భక్తుడు. ఆయనకి ఇద్దరు కుమారులు, నలకూబరుడు, మణిగ్రీవుడు. వీరిద్దరు కూడా శివుడు భక్తులు. ఒకసారి ఏం జరిగింది, కుబేరుడు సహజంగా ధనం ఉంది, దేవతల యొక్క ధనాధ్యక్షుడు కుబేరుడు. తండ్రి దగ్గర సంపద ఉంది. ఇక కుమారులు కష్టపడకుండానే ఆ సంపదలకి అధిపతులైపోయారు. ఈ నలకూబరుడు, మణిగ్రీవుడు. ఈ ధనగర్వం ఉంది. ధనగర్వంతోడ మదిరపానం చేశారు. మదిరపానం చేసి ఏం చేశారు? కైలాసగిరిలో ప్రవహిస్తున్న మందాకిని గంగానది ఒడ్డుకు వెళ్ళారు. ధనగర్వితులు మదిరపానం చేశారు. ఇక మూడవది, అక్కడున్న యువతులు స్త్రీలని తోడుగా తీసుకెళ్ళిపోయారు. ఇక ఆ మందాకినిలో దిగారు. ఈ ఇద్దరికి కూడా బట్టలు లేవు, అక్కడున్న యువతులకు కూడా బట్టలు లేవు. వారితోటి జలక్రీడ చేస్తున్నారు వీరిద్దరు కూడా. చూడండి, ధనవంతులకి మూడు రకాల అహంకారాలు ఉంటాయి. ఎవరైతే ధనవంతులు వారికి మూడు రకాల అహంకారాలు ఉంటాయి. ఏంటవి అవి? ఒకటి ధనము, ధనం ఉంది అహంకారం, ధన గర్వము. ఇక రెండోది వ్యసనాలు, రకరకాల వ్యసనాలకి వెళ్తాడు, రెండవ గర్వం. ఇక మూడవది ధన తృష్ణ, ఇంకా కావాలి ఇంకా కావాలని తృష్ణ కోరిక ఉంటుంది. ధనము ఒక గర్వం, నేను ధనవంతుణ్ణి, ఇది రెండో గర్వం, అదే వ్యసనాల దారితీస్తుంది, రెండో గర్వం. మూడో గర్వం ధన తృష్ణ, ఇంకా కావాలి ఇంకా కావాలి అనే కోరిక ఉంటుంది ధనవంతుడికి. ధనవంతుడికి ఈ మూడు వచ్చేస్తాయి ఫ్రీగా. ఒకటి ధనం వస్తుంది, ధనగర్వము. రెండోది ధనగర్వము, ధనం ఉంది కాబట్టి ధనగర్వం వచ్చేస్తుంది. ఇక మూడోది తృష్ణ, ఇంకా కావాలి ఇంకా కావాలి అని.
ధనం రాగానే నేను ధనవంతుణ్ణి అనే గర్వం వచ్చేస్తుంది, రెండవది. మూడవది తృష్ణ. ఎవరైతే ధనం లేదు, పేదవాడు, వాడి దగ్గర కేవలం ఒకటే ఉంటుంది, డబ్బు లేదు, డబ్బు ఉంటే బాగుంటుంది, డబ్బు ఉంటే బాగుంటుందని. ధనము లేదు, ఒక తృష్ణ లేదు, ధనము లేదు, ఒక అహంకారం లేదు, ధన గర్వము లేదు. ధనం ఉంటే ధన గర్వం ఉండేది, ధనము లేదు ఇక వ్యసనాలకి వెళ్ళాల్సిన అవసరమే, ధనమే లేదు ఇంకా వ్యసనాలకి ఎక్కడికి వెళ్తాడు పేదవాడు. ధనవంతుడికి సహజంగా వ్యసనాలు ఉంటాయి. ఇక్కడ కుబేరుని యొక్క ఇద్దరు కుమారులు నలకూబరుడు, మణిగ్రీవుడు. ఒకటి ఉన్నత కులంలో జన్మించడం గర్వానికి కారణం చూడండి. ఉన్నత కులంలో జన్మించిన వాడికి గర్వం ఉంటుంది సహజంగా. అరే మేము ఏమిటో అనుకున్నారు, మా కులం ఏంటి, మా జాతి ఏంటి తెలుసా మీకు? ఇది కుల గర్వము, జాతి గర్వం. ఉన్నత కులంలో జన్మించాడు కాబట్టి ఈ గర్వం ఉంటుంది సహజంగా ఒకటి. రెండోది విద్య తోడైందనుకోండి, కాస్త బాగా చదువుకున్నాడు అనుకుందాం, ఇక విద్యా గర్వం రెండో గర్వము. ఈ రెండుటికి తోడు ధనగర్వం వచ్చేసిందంటే వాడి పూర్తిగా సర్వనాశనం అయిపోతాడు. మొట్టమొదట ఉన్నత కులంలో జన్మించటం, కాస్త గర్వం వస్తుంది, అయినా నిలదొక్కుకోగలడు. ఇక రెండో గర్వము విద్య. ఇక ధనం ఉంది, ఏదో విధంగా మొత్తానికి ఇంట్లో వాళ్ళు చదివించారు పెద్ద పెద్ద చదువులు, ఇది రెండో గర్వం వచ్చేస్తుంది. అరే బాబు నేను ఎంత చదువుకున్నాను ఏంటి అన్నట్లుగా. ఈ రెండు గర్వాలే, ఉన్నత కులము విద్య రెండిటికి తోడు ధనము తోడైందనుకోండి, ఇక అక్కడి నుంచి అన్ని రకాల వ్యసనాలు తోడవుతాయి. ఉన్నత కులంలో జన్మించటము, విద్యకి రెండిటికి తోడైంది ధనము, బాగా ధనం ఉంది, ఇక సర్వనాశనం అవ్వడానికి ఇంకా సమయం పట్టదు. ఆ వ్యక్తికి ఉన్నత కులం ఉంది, ధనం ఉంది, విద్య ఉంది, ఈ మూడు తోడైపోయాయంటే ఇక సర్వనాశనం అవ్వడానికి సమయం పట్టదు. అక్కడ నుంచే వ్యసనాలు ఆరంభమవుతాయి. వ్యసనాలు ఏంటి? స్త్రీ వ్యసనం. ఒక్క స్త్రీ, ఒక భార్యతోటి సంతృప్తి పడడు వాడు. రకరకాల రుచులు చూడటానికి రకరకాల హోటల్కి వెళ్ళిపోతాడు. ఇక జీవహింస.
ఇంద్రియ తృప్తి కోసం బాగా తినాలి. బాగా తినాలంటే ఏంటి? ఇక జీవహింస, స్త్రీ లాలస, జీవహింస, మూడవది మదిరాపానం. ఈ మూడు ఒకే చోట ఉంటాయండి, గమనించండి. వేశ్య సాంగత్యము, పరస్త్రీ సాంగత్యము ఎక్కడైతే ఉంటుందో అక్కడ తప్పకుండా మదిరాపానం ఉంటుంది. మదిరాపానము, పరస్త్రీ గమనము, ఈ రెండిటికి ఏది తోడైతుంది? జీవహింస. అంటే మాంసం, ఇతర జీవుల్ని హింసించి తీసుకునే ఆహారం అదే మాంసం. మాంసం తినే వ్యసనం ఉంటుంది. మాంసం లేకుండా ముద్ద దిగదు కిందకి. కనుక ఇవన్నీ కూడా వ్యసనాలు. ఇక్కడ కుబేరుడు ధనాధ్యక్షుడు, ఆయన యొక్క కుమారులు సహజంగానే ఆ యొక్క ధనానికి అధిపతులయ్యారు అనుకుంటున్నారు వారు. మా నాన్నగారు ధనాధ్యక్షుడు, ఇక మాకేంటి? ఉన్నత కులంలో, యక్షకులంలో జన్మించాడు, యక్షుల కులంలో జన్మించాడు కనుక యక్షులు వాళ్ళు. రెండు వచ్చేసాయి, ధనం వచ్చింది, బాగా చదువుకున్నారు, రెండవది. ఇక ఉన్నత కులం మూడు వచ్చేసాయి, మూడు తోడిపోయాయి, మూడు తోడయ్యాయి. ఇక వ్యసనాలు ఆరంభమయ్యాయి. ఏంటి ఆ వ్యసనాలు? ఆడవారితోటి తిరగడం, మదిరాపానం. ఇద్దరు ఏం చేశారు? బాగా మందు కొట్టేశారు ఇద్దరు. మదిరాపానం ఇక్కడ దొరికేదే అక్కడ కాస్త మంచి క్వాలిటీ దొరుకుతుంది అక్కడ, అంతే, తేడా ఏం లేదండి. స్వర్గ సౌఖ్యాలకి ఈ భౌతిక జగత్తులో సౌఖ్యాలకి తేడా ఏం లేదు. ఇక్కడ సుఖాలే అక్కడ ఉంటాయి, కాకపోతే క్వాలిటీ కాస్త బాగుంటుంది, అంతే తేడా. ఇక్కడ మందు కొడతారు, అక్కడ కొడతారు, క్వాలిటీ తేడా ఉంటుంది. ఇక్కడ పరస్త్రీలని వేసే సంగతం చేస్తారు, అక్కడ కూడా ఉంటారు అప్సరసలు, వారి సంగతం చేస్తారు, తేడా ఏం లేదు. సరే, ఇంతగా మదిరా సేవించారు, ఒంటి మీద బట్టలు కూడా లేవు. సరే, మందాకిని గంగానదిలో దిగారు. ఎవరితోటి? యువతులతోటి. ధనగర్వంతో మదిరా సేవించి యువతులతోటి జలక్రీడ చేస్తున్నారు గంగానదిలో. అదే మార్గంలో నారదుడు వెళ్తున్నారు. ఎప్పుడైతే నారదుడిని చూడగానే అక్కడ వారితోటి ఉన్న యువతులు చూశారు, అరే రే నారదముని అంటూ వెంటనే ఒడ్డుకొచ్చేసి బట్టలు వేసుకున్నారు ఆ యువతులు.
కానీ నలకూబరుడు, మణిగ్రీవుడు వీరిద్దరూ కూడా ఇంతగా మదిర సేవించారు, ఇంతగా మత్తెక్కి మదంతో ఉన్నారు. నారదముని వెళ్తున్న చూసి కూడా పట్టించుకోకుండా ఉన్నారు. కనీసం వచ్చి బట్టలు కూడా వేసుకోలేదు, అలాగే ఉన్నారు బట్టలు లేకుండా. ఎప్పుడైతే నారదముని వెళ్తున్నారు చూశాడు, గమనించాడు, అరే వీరిద్దరు కూడా కుబేరుడు యొక్క ఇద్దరు కుమారులు, నలకూబరుడు, మణిగ్రీవుడు. ఓహో, ధనగర్వంతో మదిరాపానం చేసి యువతులతోటి జలక్రీడ చేస్తున్నారు. కనీసం నన్ను చూసి కూడా సిగ్గుతోటైనా సరే, తలదించుకొనైనా సరే బట్టలు కూడా వేసుకోలేదు. సరే, వీరి యొక్క ధనగర్వాన్ని అణిచివేస్తాను, అలాగే వీరిని అనుగ్రహిస్తాను అని అనుకున్నారు నారదముని. నారదముని వారిద్దరిని శపించాడు. నిజానికి భగవద్భక్తుడు, విశుద్ధ భక్తుడు అనుగ్రహించడానికే శపిస్తాడు. ఎలా? భగవంతుడు ఒక రాక్షసుడిని లేకపోతే ఒక దైత్యుడిని, ఒక హింస చేసేవాడిని భగవంతుడి చేత భగవంతుడు చంపాడు అంటే ఉద్ధరింపబడతాడు సహజంగానే. భగవంతుడి చేతిలో సంహరింపబడ్డాడు అంటే ఉద్ధరింపబడతాడు. విశుద్ధ భక్తులు కాస్త కోపం చేసి శపించినా కూడా అది అనుగ్రహమే అవుతుంది. నిజానికి ఈ నలకూబరుడు, మణిగ్రీవుడు నారదముని అనుకున్నారు, సరే వీరు ధనగర్భం ఉంది, వ్యసనాలకు తోడయ్యారు, సరే వీరి గర్వాన్ని అణిచివేస్తాను శపించి, అలాగే కృష్ణుడి చేత ఉద్ధరింపబడతారు. రెండవది ఆ యొక్క కృష్ణ భక్తి లభిస్తుంది వీరిద్దరికి అంటూ నిజానికి శపించినా కూడా అనుగ్రహించారు నారదముని. వారిద్దరూ బట్టలు లేకుండా ఉన్నారు. వీరిద్దరు కూడా వృక్ష జన్మ, వృక్షాల యొక్క జన్మ తీసుకోవడానికి యోగ్యులు అని నారదముని అనుకున్నారు. వెంటనే మద్ది చెట్లు రూపంలో మీరు ఇద్దరు జన్మిస్తారు అని శపించారు నారదముని. వెంటనే నలకూబరుడు, మణిగ్రీవుడు వచ్చి నారదముని చరణాల్లో పడిపోయారు. స్వామి క్షమించండి, తప్పైపోయింది, దయతలచండి స్వామి అంటూ ప్రాధేయపడ్డారు. సహజంగా విశుద్ధ భక్తుని యొక్క హృదయం అత్యంత కోమలం. సరే, మీ యొక్క గర్వాన్ని అణిచివేయడానికి నేను శపించాను, శ్రీకృష్ణుడు స్వయంగా మిమ్మల్ని ఇద్దరిని కూడా ఉద్ధరిస్తాడు, అలాగే మీకు కృష్ణ భక్తి లభిస్తుంది అంటూ నారదముని అన్నారు.
వారిద్దరే నందమహారాజు గృహంకి కాస్త దూరంలో మద్ది చెట్ల రూపంలో ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? 100 దివ్య సంవత్సరాలు. దేవతల యొక్క ఆయుష్ 100 సంవత్సరాలు. ఆ యొక్క 100 దివ్య సంవత్సరాలు వారు మద్ది చెట్ల రూపంలో ఉన్నారు. మన 100 సంవత్సరాలు కాదండి, 100 దివ్య సంవత్సరాలు. దేవతలకి ఒక్కరోజు, మనకి ఇక్కడ సంవత్సరం అయితే దేవతలకి ఒక రోజు. అలాంటి రోజులు నెల, అలాంటి నెలలు 12, అలాంటి సంవత్సరాలు 100. వాటిని దివ్య సంవత్సరాలు అని అంటారు. అటువంటి 100 సంవత్సరాలు వారు మద్ది చెట్ల రూపంలో పడున్నారు. స్వామి చూడండి, స్వామి ఒక చిన్న లీలలు చేయడానికి ఇష్టపడితే చేస్తే వెనుక వందల వేల కారణాలు ఉంటాయి. యశోదమ్మ కట్టివేసింది, చిలిపి పనులు చేస్తున్నాడు కృష్ణుడు. పాలు పెరుగు వెన్న దొంగిలించడం, కుండలు మగలగొట్టడం, చిన్న చిన్న పిల్లల్ని ఏడిపించడం, ఇలా చేస్తున్నాడు చిన్ని కృష్ణుడు. సరే, ఈ చిల్లరి పనులు, ఈ చిలిపి పనులని ఆట కట్టించడానికి యశోదమ్మ రోటికేసి కట్టేసింది. దేంతో కట్టేసింది? వాత్సల్య ప్రేమ అనే తాడుతోటి కట్టేసింది. లేకపోతే కృష్ణుడిని ఎవరైనా కట్టేయగలరా ఏంటి? అనంతుడు కదా ఆయన్ని, ఆది లేదు అంత్యం లేదు, అటువంటి ఆయన్ని ఎవరైనా కట్టేయగలరా ఏంటి? సరే, కట్టివేయబడిన బద్ధ స్థితిలో ఉన్నాడు. నిజానికి కృష్ణుడు కట్టివేయబడ్డాడు. ఒక వ్యక్తిని కట్టేశామండి, ఆ వ్యక్తి ఇంకొకరిని విడుదల చేయగలడా ఏంటి? ఒక వ్యక్తిని కట్టేశాము, ఆ వ్యక్తి ఇంకొక వ్యక్తిని ఉద్ధరించగలడా ఏంటి? ఇంకొక వ్యక్తిని బంధ విముక్తుడిని చేయగలరా ఏంటి? కానీ భగవంతుడు చేయగలడు. బంధంలో వాత్సల్య ప్రేమ అనే బంధంలో ఉన్న చిన్ని కృష్ణుడు దామోదరుడు మద్ది చెట్ల రూపంలో ఉన్న నలకూబురుడు మణిగ్రీవుడి ఇద్దరి యొక్క బంధాన్ని విముక్తి చేశాడు. చూడండి, స్వామి ఎప్పుడైతే యశోదమ్మ కట్టేసింది, తన యొక్క ఇంట్లో పనుల్లో బిజీగా ఉండిపోయింది. కృష్ణుడు ఇదే ఆధారంగా చూసుకొని, నిజానికి కృష్ణుడు వారిద్దరిని అనుగ్రహించడానికి, అరే నా విశుద్ధ భక్తుడు నారదముని వీరిద్దరిని అనుగ్రహించాడు శాపం రూపంలో, సరే వీరిద్దరిని నేనే ఉద్ధరిస్తాను తప్పకుండా, నారదుని వచనాల్ని సత్యం చేస్తాను అని చెప్పి భగవంతుడు రోటి కట్టివేయబడిన భగవంతుడు దామోదరుడు మెల్లగా వెళ్ళి ఆ యొక్క మద్ది చెట్ల సందులో నుంచి వెళ్ళిపోయాడు.
వెనక నుంచి రోలు ఈడ్చుకొని వస్తుంది. కరెక్ట్గా ఆ రెండు చెట్ల దగ్గరకు వచ్చేసరికి ఆ యొక్క రోలు అడ్డంగా తిరిగింది. అడ్డంగా తిరగడంతో చిన్న కృష్ణుడు కాస్త లాగాడు. ఏంట్రా తగులుకుంది వెనక అని చెప్పి కాస్త లాగాడు. లాగానే వేళ్ళతో సహా పైకి వచ్చేసాయి. ఇంకాస్త లాగాడు, పూర్తిగా పడిపోయాయి. కనుక భగవంతుడు మాత్రమే ఉద్ధరించగలడు. ఇక్కడ సత్యవ్రత ముని అంటున్నారు, స్వామి ధనగర్వంతో పడి ఉన్న వారికి నారదముని యొక్క విశుద్ధమైన దర్శనం, భగవద్భక్తుల యొక్క దర్శనం ఊరికే పోదు అని అంటారు. నారదముని లాంటి విశుద్ధ భక్తుల యొక్క దర్శనం వారికి కలిగింది. ఆ యొక్క దర్శనమే అనుగ్రహం రూపంలో శపింపబడ్డారు ఇద్దరు కూడా. అయినా కూడా వారిద్దరు కూడా భక్తిని ప్రదానం చేశారు. అలాంటప్పుడు నాకు ప్రేమ భక్తిని ప్రదానం చేయండి స్వామి అంటూ సత్యవ్రతముని తథా ప్రేమ భక్తిం స్వకామే ప్రయాచ. స్వకామే, ఇదే స్వామి నా కోరిక, ఇంకా రెండో కోరికే లేదు నాకు, కేవలం ప్రేమ భక్తిని ప్రదానం చేయండి. బ్రహ్మ కూడా దుర్లభమైన ప్రేమ భక్తిని నాకు ప్రదానం చేయండి. సరే సరే మోక్షం తీసుకోవయ్యా నువ్వు అన్నట్లుగా కృష్ణుడు అన్నాడేమో. అప్పుడు నా మోక్షై గృహమేసి దామోదరేహ, స్వామి మోక్షం వద్దు స్వామి నాకు. చూడండి, నిజానికి మనం ఈ శరీరం కాదు, ఆత్మలము, భగవంతుని యొక్క అంశలము. భగవంతుని సేవ తప్ప ఇంకేది కోరినా కూడా అసంతృప్తిగానే ఉంటాము, మనకి సుఖం లభించదు. కేవలం జీవుడు భగవంతుని సేవ చేస్తే సుఖవంతుడవుతాడు, ఆనందపడతాడు, ఆత్మానందంలో ఉంటాడు, బ్రహ్మానందంలో ఉండగలడు. ఇక దుఃఖము మాయ స్పర్శ చేయదు ఆ వ్యక్తికి ఎవరైతే భగవంతుని సేవ చేస్తారు. భగవంతుని సేవ తప్ప ఇంకేది కోరినా కూడా దుఃఖమే దుఃఖము. చివరికి బ్రహ్మజ్యోతిలో సాయుధ్యముక్తి అంటే ఆత్మహత్య కంటే కూడా భయంకరమైన మోక్షము. ఈ మోక్షం పొందిన వ్యక్తి కూడా నిజానికి భగవంతుని సేవ వదిలేసి బ్రహ్మజ్యోతిలో కలవడం వల్ల ప్రయోజనం ఏంటి? ఎలా తేనెలో మునిగిపోయింది తేనెటీగ, ఇక తేనె యొక్క ఆస్వాదన చేయగలదేంటి? చచ్చూరుకుంటుంది కదా, ఇక ఆస్వాదించలేదు. అదే దూరంగా ఉండి ఆ యొక్క తేనెని ఆస్వాదించవచ్చు. అలాగే మనం మనలాగుండి, అంటే ఆత్మలో ఆత్మలాగానే ఉండాలి, పరమాత్మతో సాయుధ్యముక్తిలాగా కలిసిపోకూడదు. స్వామిని ఈ విధంగానే సేవించాలి. ఆయన యొక్క గుణాలని గానం చేయొచ్చు, ఆయన యొక్క కథని శ్రవణం చేయొచ్చు, ఆయన యొక్క దివ్య రూపాన్ని దర్శించవచ్చు, ఆయనకి ప్రదక్షిణ చేయొచ్చు, ఆయన యొక్క ప్రసాదాన్ని తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎప్పుడు సాధ్యమవుతాయి? మనం మనలాగా ఉన్నప్పుడు, జీవాత్మలాగా ఉన్నప్పుడే. ఈ జీవాత్మ పరమాత్మలో కలిసిపోతే ఇవన్నీ సాధ్యం కాదు.
కనుక బ్రహ్మజ్యోతి సాయుజ్య మోక్షం కంటే కూడా ఉత్తమం భగవంతుని యొక్క సేవ. అందుకే ఇక్కడ నా మోక్షే గృహమేస్తి దామోదరేహ, స్వామి మోక్షం కూడా అక్కర్లేదు. ఏ మోక్షం కోసం అయితే పెద్ద పెద్ద ఋషులు, మునులు, జ్ఞానులు వేల వేల సంవత్సరాలు తపస్సు చేసి మోక్షాన్ని పొందుతున్నారు, అటువంటి మోక్షం నాకు అక్కర్లేదు స్వామి. తథా ప్రేమ భక్తిం స్వకామ్యే ప్రయచ్చ, ప్రేమ భక్తిని ప్రదానం చేయండి అంటూ సత్యవ్రతముని ఈ శ్లోకంలో ప్రార్థిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా 7 శ్లోకాలు మనం చెప్పుకున్నాం. రేపు 8వ శ్లోకం, చివరి శ్లోకం మనం చెప్పుకుంటాం. భగవత్ భక్తులందరికీ కూడా హరే కృష్ణ, ధన్యవాదాలు.